శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఈరోజు వీడియో చాలా స్పెషల్ వీడియో అనమాట. మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోతోనే మళ్ళీ వచ్చేసాను. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా వచ్చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో ఏమాత్రం నచ్చినా కూడా ఒక లైక్, షేర్ కూడా చేసేసేయండి. ఇంకా మరిన్ని టాపిక్స్ కోసం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ పాజిటివ్ కామెంట్స్ నేను ప్రతి ఒక్కటి చదువుతాను. మ్యాక్సిమం వీలైతే రిప్లై కూడా ఇస్తాను. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది I think టీనేజ్కి వచ్చిన తర్వాత అనమాట, ఎందుకంటే ఎవరికైనా ఒక ఫీలింగ్ అనేది కలుగుతుంది అంటే అది టీనేజ్ వయసులోనే స్టార్ట్ అవుతుంది. సో అయితే అది రకరకాలుగా ఉండొచ్చు. అంటే టీనేజ్లో ఏంటంటే అది పర్టికులర్గా మనం లవ్ అని చెప్పలేము, కొంత క్రష్ ఉండొచ్చు, అట్రాక్షన్ ఉండొచ్చు. బట్ ఒక స్టేజ్ అంటే ఒక ఏజ్ అనేది క్రాస్ అయిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది అసలు లవ్ అంటే ఏంటి అనేది. బట్ ఈలోపు అంటే మ్యాక్సిమం ఒక 21 ఇయర్స్ లోపు మ్యాక్సిమం మీరు ఎవరినైనా ఇష్టపడుతున్నట్లయితే అది యాక్చువల్లీ లవ్ కాదనమాట, అట్రాక్షన్ మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఆ ఏజ్లో లవ్ అనే ఫీలింగ్ కన్నా కూడా అట్రాక్షన్ అనే ఫీలింగ్ ఎక్కువగా కలుగుతుంది అనమాట. యాక్చువల్ అది మీ మిస్టేక్ కూడా కాదు, కొన్ని హార్మోన్స్ డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి, అలాంటప్పుడు అలాంటి ఫీలింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. కాకపోతే ఈరోజు లవ్ గురించి నేను చెప్పే కొన్ని వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి మీకు యూస్ఫుల్గా ఉంటాయని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కామన్గా లవ్ అని చెప్పగానే ఎవరికైనా గుర్తొచ్చేవి ఏంటి అంటే గంటలు గంటలు ఫోన్ కాల్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, రొమాన్స్లు చేసుకుంటూ ఉంటారు, కిస్, హగ్, ఇంప్రెస్ చేసుకోవటాలు ఎక్సెట్రా ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అనమాట. గిఫ్ట్లు ఇచ్చుకోవటాలు ఇట్లాంటివన్నీ ఇంకా పైకి కనిపించేవన్నమాట ఇవన్నీ కూడాను. బట్ ఇవన్నీ చూసినప్పుడు చాలామంది ఇదే లవ్ అనుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ ఇది లవ్ కాదు. అంటే లవ్ కాదు అంటే లవ్ చేసుకునే వాళ్ళు ఇలాంటివన్నీ చెయ్యకూడదా అని కాదు, చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, బట్ ఓకే. కానీ ఉండవలసినవి ఏంటి మెయిన్గా ఏంటి అంటే సాక్రిఫైస్, రెస్పెక్ట్, అడ్జస్ట్మెంట్, మిస్టేక్ చేస్తే క్షమించే గుణం, ఇవన్నీ మెయిన్గా ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ what ever ఏమైనా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నేను ముందు చెప్పినవన్నీ కూడాను. బట్ ఇవి ఉండవలసినవి అనమాట, మెయిన్గా ఉండాలి ఖచ్చితంగా. పేషెన్సీ అయితే కంపల్సరీ ఉండాలి అనమాట. లవ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. పేషెన్సీకి 90% మార్క్స్ వేయొచ్చు. ఎందుకంటే గొడవలు ఇక్కడే స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే చాలామందికి పేషెన్సీ తక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా మిస్టేక్స్, గొడవలు స్టార్ట్ అయిపోతుంటే రైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే కొంతమంది చేసే మిస్టేక్స్లో ఎలా ఉంటాయి అంటే, అండ్ ఎప్పుడైనా సరే మీరు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి అనుకోండి. సో మీరు ఏంటంటే పెళ్లి చూపులకి అలా వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు సో మేబీ మీరు కొన్ని పెళ్లి చూపులు చూడొచ్చు. వాళ్ళు ఒక అమ్మాయి మీకు నచ్చింది అనుకోండి, సపోజ్ చెప్తున్నాను ఎగ్జాంపుల్గా, మేబీ నచ్చింది అంటే చాలు వెంటనే ఓకే అని యాక్సెప్ట్ చేసేస్తున్నారు అనమాట. అంటే ఏదో సూపర్ మార్కెట్లోకి వెళ్ళేసి ఏదో ఒక వస్తువు కొన్నట్లుగా సెలెక్ట్ చేసేసుకుంటున్నారు విత్ ఇన్ 5 మినిట్స్లోనే అనమాట. బట్ అంటే ఇప్పుడు నేను అరేంజ్ మ్యారేజెస్ చేసుకోవద్దని కాదు, అలా చేయొద్దు అని కూడా కాదు. నా మీనింగ్ ఏంటంటే, బట్ మీరు ఒకవేళ పెళ్లి చూపులకి వెళ్ళి ఓకే చేసేసినా సరే మీరు ఫాస్ట్గా మూవ్ అవ్వకుండా కొంచెం టైం తీసుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే ఒకరి గురించి ఒకరికి తెలుసుకోవడానికి కొంచెం టైం తీసుకోండి. అంత హడావిడిగా అంత ఫాస్ట్ ఫాస్ట్గా మ్యారేజెస్ వరకు వెళ్ళిపోవద్దు, ఏం తెలియకుండా. అది కూడా ఎందుకంటే ఫ్యూచర్లో రేపటి రోజు అమ్మాయి ఎందుకు ఏడుస్తుందో మీకు తెలీదు, ఎందుకు కోపడుతుందో మీకు తెలీదు, ఎందుకు అలుగుతుందో మీకు తెలీదు, తన మనస్తత్వం ఏంటో కూడా మీకు తెలీదు అనమాట. అప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అది ఇప్పుడే కొంచెం మీరు గ్యాప్ తీసుకొని టైం తీసుకొని కొంచెం ట్రావెల్ చేయండి. ఖచ్చితంగా మీకు ఒక అంటే తెలుస్తుంది తను ఏంటి అనేది మీకు తెలుస్తుంది, మీరేంటి అనేది తనకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో అప్పుడు అంటే మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా వచ్చినా సరే మేము మళ్ళీ రియలైజ్ అవుతున్నామా లేదా, సో మళ్ళీ గొడవని సాల్వ్ చేసుకుంటున్నామా లేదా, మళ్ళీ కలిసిపోతున్నామా లేదా, లైఫ్ లాంగ్ మేము స్ట్రాంగ్గా ఉండగలమా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. అంటే ఈ గ్యాప్లో కొంచెం ట్రావెల్ చేసినట్లయితే. సో ఎందుకంటే ఇవేమీ తెలియకుండా జస్ట్ ఏదో నచ్చేసారు పెళ్లి చేసేసుకున్నాము అనుకున్నారు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను, బట్ మీరేంటి వాళ్ళకి పూర్తిగా తెలీదు, వాళ్ళేంటో కూడా మీకు తెలీదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు ట్రావెల్ చేస్తారు, అప్పుడు మీకు కొంచెం కొంచెం అర్థమైనప్పుడు చాలా గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయన్నమాట. సో అంటే కొంతమంది రెస్పెక్ట్ లేకుండా మాట్లాడటం, కొంతమంది పేషెన్సీ అస్సలు ఉండదు, అడ్జస్ట్ చేసుకోవటం రాదు అనమాట. సో దానివల్ల ఏంటంటే చాలా పెద్ద ప్రాబ్లమ్స్, చాలా పెద్ద ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ అప్పుడు మీరు ఒక అంటే మ్యారేజ్ వెళ్ళి బ్రేక్ తీసుకునే కన్నా కూడాను బిఫోర్ బ్రేక్ తీసుకుంటే అది ఇంకా మంచిది కదా, మేబీ ఏదన్నా మీకు సెట్ అవ్వకపోయినా కూడా చెప్తున్నాను అనమాట. వాళ్ళ ఇష్టాలు ఏంటి, వాళ్ళకి ఏ ప్లేసెస్ ఇష్టం, ఏం ఫుడ్ ఇష్టం, ఎలా మెయింటైన్ చేసుకోవటం ఇష్టం, సో వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, సో వాళ్ళు ఎమోషనల్ అవుతారా లేకపోతే స్ట్రాంగ్గా ఉంటారా, లేకపోతే వాళ్ళు ఏదైనా సరే డీప్గా తీసుకుంటారా లైట్ తీసుకుంటారా, ఇవన్నీ కొంచెం అయినా సరే మ్యాక్సిమం పర్సన్ అంటే మీకు ఎవరికైనా ఐడియా ఉండాలి. అది అమ్మాయికైనా సరే అబ్బాయికైనా సరే ఖచ్చితంగా ఉండాలి. లేదంటే చాలా పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఇవన్నీ కొన్నిసార్లు మనం చెప్తున్నప్పుడు చాలా సిల్లీగా అనిపిస్తాయి, ఇంత చిన్న రీజన్ అనిపిస్తుంది, బట్ ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు అనిపిస్తుంది సో ఎందుకు ఇలా అవ్వింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి. మేబీ మీలో ఏమైనా క్వాలిటీస్ ఒక అమ్మాయికి నచ్చట్లేదు అన్నా కూడాను డెఫినెట్లీ మీరు అక్కడ గొడవ పట్టడం కన్నా కూడాను ఎందుకు నచ్చటం లేదు అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, లేదా రిక్వెస్ట్ చేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయండి. అంతేగాని ఊరికే మాకు ఈ విషయం గొడవైపోతుంది గొడవైపోతుంది అని గొడవలు పెట్టుకుంటూ ఉంటారు చాలామంది, కంటిన్యూస్గా గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. బట్ ఒక్క సెకండ్ ఆలోచించండి, అసలు ఎక్కడ ఎక్కడ గొడవ వస్తుంది అంటే ఒక వర్డ్ దగ్గర వస్తుందా, ఒక బిహేవియర్లో వస్తుందా, ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఎందుకు గొడవ వస్తుంది అనేది తెలుసుకొని బట్ అది మళ్ళీ రిపీట్ అవ్వకుండా మీరు మాట్లాడుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, మంచిగా కూర్చోబెట్టుకోండి మీ పార్ట్నర్ని.
ఇలా జరుగుతుంది కదా, ఇలా నెక్స్ట్ టైం జరగకుండా చూసుకుందాము, లేదా ఇంకొకటి ఇంకోటి ఏదైనా సరే ఎక్స్ప్లెయిన్ చేస్తేనే తెలుస్తుంది. సైలెంట్గా ఉంటే ఏం తెలియదు, ఎవరికి ఏం తెలియదు అనమాట. బట్ లేదా రిక్వెస్ట్ చేయండి, తప్పు లేదు. నా సైడ్ ఏమైనా మిస్టేక్ ఉన్నా కూడాను నేను అది సరి చేసుకుంటాను, నెక్స్ట్ టైం అలా జరగకుండా చూసుకుంటానని మీరు చెప్పాలి అనమాట. సో ఇలా చేయటం వల్ల పార్ట్నర్స్ మధ్య గొడవలు రాకుండా ఉంటాయి. అండ్ ఫ్యూచర్లో గొడవలు వచ్చినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటారు అనమాట. అంటే చిన్న చిన్న ఇష్యూస్కి గొడవలు పెట్టుకోకుండా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవటానికి కూడా ఒక ఛాన్స్ ఇచ్చినట్లు కూడా ఉంటుంది. అండ్ తర్వాత చాలామంది చేసే ఇంకొకటి ఏంటి అంటే, సో ఎవరెవరో కొంతమంది కాస్ట్లీ కాస్ట్లీ గిఫ్ట్స్ ఇస్తున్నారు అని చెప్పేసి, సో ఆ గిఫ్ట్స్ నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి డిసప్పాయింట్ అవుతూ ఉంటారు కొంతమంది. బట్ అలాగే గర్ల్స్ విషయానికి వచ్చినా కూడా ఏంటంటే వాళ్ళు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు అవి రీచ్ అవ్వలేదు అంటే వాళ్ళు కొంచెం డిసప్పాయింట్ అవుతుంటారు. అంటే గర్ల్స్లో చాలా రకాలు ఉంటారు. కొంతమంది కొంచెం హై క్లాస్లో ఆలోచిస్తూ ఉంటారు. సో అంటే హై రేంజ్లో ఉండాలి, నాకు చాలా పెద్ద గిఫ్ట్స్ రావాలి, సో నన్ను ఒక క్వీన్ లాగా ట్రీట్ చేయాలి అనే థాట్స్ కొంతమందికి ఉంటాయి. బట్ కొంతమందికి కామన్గా ఉంటాయి అనమాట. న్యాచురల్గా ఒక అమ్మాయికి ఏమైతే ఉంటాయో అలాగే పార్ట్నర్స్ మంచిగా చూసుకోవాలి, కేర్ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి చాలు అనుకునే గర్ల్స్ కూడా ఉంటారు అనమాట. బట్ మెయిన్గా కామన్ థింగ్స్ ఏవైతే ఉంటాయో అవైనా సరే మీరు నెరవేర్చేలా ఉండాలి అనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే మీరేం పెద్ద పెద్దగా చూసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోయినా మీ బడ్జెట్లో అయినా సరే మంచిగా మీ గర్ల్ ఫ్రెండ్ని మంచిగా ట్రీట్ చేయడానికి ట్రై చేయండి. లేదనుకోండి ఏమవుతుంది అంటే వాళ్ళకుండే చిన్న చిన్న ఫీలింగ్స్ అంటే I mean చిన్న చిన్న ఇష్టాలు కూడా మీరు తీర్చలేకపోయారు అనుకోండి, వాళ్ళకి లైఫ్ బోరింగ్గా అనిపిస్తుంది అనమాట. సో నీతో హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు సో ఆ హ్యాపీనెస్ దొరకట్లేదు, సో మినిమం కూడా నువ్వు మంచిగా ట్రీట్ చేయలేకపోతున్నావు అనే ఫీలింగ్ ఒక అమ్మాయికి వస్తుంది మనసులో. అలా రాకుండా సో మీకు ఉన్నంతలో అయినా సరే మంచిగా చూసుకోవడానికి ట్రై చేయండి. అండ్ బోరింగ్నెస్ అసలు తీసుకురావద్దు. ఎందుకంటే ఆ తర్వాత జరిగేది ఏంటి అంటే కేర్లెస్ స్టార్ట్ అవుతుంది, అవాయిడ్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే జరగబోయేది మెయిన్గా రెస్పెక్ట్ తగ్గుతుంది అనమాట. అంటే ఈ రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా తగ్గిపోతుంది పర్సన్ పైన. సో అంటే మంచిగా ట్రీట్ చేస్తేనే రెస్పెక్ట్ వస్తుందా లేకపోతే రాదా అని కాదు, బట్ అంటే కామన్గా ఉండే థింగ్స్ గర్ల్స్ ఏవైతే ఉంటాయో అవైనా సరే మీరు అవి తీర్చగలిగేలా ఉండాలన్నమాట. హై క్లాస్లో పెద్ద పెద్దగా చేయాల్సిన అవసరం ఏం లేదు, బట్ సింపుల్గా అయినా సరే ఒక గర్ల్కి ఏమి ఇష్టం, సో తను ఎలా ట్రీట్ చేస్తే హ్యాపీగా ఉంటుంది అనేవి కూడా చేయలేకపోతే ఒక అమ్మాయి డిసప్పాయింట్ అవుతుంది. అండ్ ఈ రిలేషన్లో హ్యాపీనెస్ లేదు, బోరింగ్గా అనిపిస్తుంది అని కూడా ఒక టైంలో ఆలోచించే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో అలాంటి డే రాకుండా చూసుకోండి మీరు. ఫైనల్ వన్ వచ్చేసి మిస్టేక్స్. మిస్టేక్స్ అనేవి ఎవరైనా చాలా కామన్గా చేస్తూ ఉంటారు, అది తెలుసో తెలియకో చేయొచ్చు. బట్ ఆ మిస్టేక్స్ని ఎప్పుడైతే మీరు క్షమిస్తారో మీరు సూపర్ అనమాట. ఇంకా అంతే, అది గర్ల్ అయినా బాయ్ అయినా సరే. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఒకరి పైన ఒక ఇష్టం ఉంటుందో ఆటోమేటిక్గా క్షమించే గుణం కూడా అది వచ్చేస్తుంది, ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళని మనం వదులుకోలేము కాబట్టి, వాళ్ళతోనే లైఫ్ ఉండాలి అనుకుంటున్నాం కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళది ఏమైనా మిస్టేక్స్ చిన్న చిన్న ఉన్నా కూడాను అవన్నీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము, అడ్జస్ట్ చేసుకోవాలి కూడా అనమాట. సో ఇవన్నీ ట్రూ లవ్లో ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి, ఒకరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి అంటే కొంతలో కొంతైనా సరే ఒకరి గురించి ఒకరికి అవగాహన అయితే కంపల్సరీ ఉండాలి అనమాట. అలా ఉన్నప్పుడు మాత్రమే ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా ఈజీగా సాల్వ్ చేసుకొని ముందుకెళ్ళిపోతారు. సో ఇవన్నమాట. అంటే యాక్చువల్లీ లవ్ గురించి కొంతమంది చేస్తున్న మిస్టేక్స్ గురించి నేను ఈరోజు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మేబీ ఎవరైనా ఇలా ఉన్నట్లయితే కొన్ని సరి చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, మీ పార్ట్నర్ని ఎలా చూసుకోవాలో కూడా మీకు తెలుస్తుంది అనే థాట్తో నేను ఈ వీడియో సింపుల్గా షేర్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.